ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ ముప్పైవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు భయంకరమైన వార్త ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అయితే ఎటువంటి వార్త మీకు వినిపించబోతుంది, అటువంటి భయంకరమైన వార్త నుండి మీరు తప్పించుకోవడానికి ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఏం చేయాలి, అదేవిధంగా తులారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి అయితే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక తులారాశి వారు అపజయాలను చూసి కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ముందుకు సాగే మనస్తత్వం కలవారై ఉంటారు. జీవితం ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న కొన్ని నిర్ణయాలు భవిష్యత్తులో వీరికి మేలు చేసే విధంగా ఉంటాయి. అపజయాలను చూసి కృంగిపోరు, ఆత్మవిశ్వాసాన్ని అస్సలే వదిలిపెట్టరు. అనుకున్నది సాధించేంత వరకు దాన్ని వదిలిపెట్టని మనస్తత్వం కూడా ఈ యొక్క తులారాశి వారికి అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రజా ఆకర్షణ స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వర్తకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేపరుస్తారు. వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తులను అభివృద్ధి పరచడంలో మీరు ఎంతగానో కృషి చేస్తూ ఉంటారని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ ముప్పైవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా ఉన్నాయి. కానీ ఒక భయంకరమైన వార్తనైతే తులారాశి వ్యక్తులు వినబోతున్నారు.
అయితే ముఖ్యంగా మీ యొక్క బంధువులకు సంబంధించింది కానీ లేదా మీ యొక్క ఆప్తులకు సంబంధించింది కానీ ఒక పెద్ద వార్తనైతే మీరు వినబోతున్నారు. అది ఒక రకంగా చెప్పాలంటే ఆందోళన కలిగించే వార్త అని చెప్పుకోవాలి. వారు ఏదైనా పెద్ద సమస్యలో చిక్కుకోవడం, వారికి ఏదైనా ప్రమాదం సంభవించడం, ఈ విధంగా వారికి సంబంధించినటువంటి ఒక వార్తను మీరు వినబోతున్నారు. వారి తరపున ఆ శివుడిని మీరు ప్రార్థించండి. మీకు పరిచయస్తులు కానీ మీ సన్నిహితులు కానీ ఎవరైనా సరే వారికి ఏదైనా ప్రమాదం పొంచి ఉంటే ఆ ప్రమాదం నుండి వారిని కాపాడమని వారి తరపున మీరు భగవంతుడిని ప్రార్థించండి. ఖచ్చితంగా ఆ శివ భగవానుని ఆరాధించండి. శివనామస్మరణలో వీలైనంత సమయాన్ని గడపండి. ఓం నమ శివాయ అనే పంచాక్షర మంత్రాన్ని మనసులో మననం చేసుకుంటూ మీరు వారి తరపున భగవంతుని ప్రార్థించండి. ఖచ్చితంగా ఆ పరమశివుడు మీ యొక్క మొరను ఆలకిస్తాడు. మీ సన్నిహితులు కానీ బంధువులు కానీ ఇలా ఎవరైనా సరే వారికి ఏదైనా ప్రమాదం రావాల్సి ఉన్నా, ఏదైనా సమస్యలో చిక్కుకోవాల్సి ఉన్నా దాని నుండి ఖచ్చితంగా వారిని బయట పడేస్తాడు. కాబట్టి ఈ విధంగా పరమశివుని ఆరాధించడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంటే మీరు బయట ఉన్నారు, ఇంట్లో కూర్చొని పూజ మందిరంలో కూర్చొని దీపం వెలిగించడం, పూజ మందిరంలో కూర్చొని భగవంతుని ఆరాధించడం సమయం మీకు లేదు. అటువంటప్పుడు మీరు ఎక్కడ ఉన్నా సరే అండి మనసులో ఒకసారి ఆ పరమశివుని మననం చేసుకుంటూ మీరు వారి తరపున భగవంతుని ప్రార్థన చే ఒక ఐదు నిమిషాలైనా పర్వాలేదండి, వారి తరపున శివ భగవానుడిని మీరు కోరుకోండి. వారికి ఏదైతే ప్రమాదం రావాల్సి ఉంటే ఆ ప్రమాదం నుండి వారిని కాపాడమని కోరుకోండి. ఖచ్చితంగా పరమశివుడు మీ యొక్క మొరను ఆలకిస్తాడు. మనస్ఫూర్తిగా అంటే మన కోసం మనం చేసే ప్రార్థన కన్నా ఇతరుల కోసం మనం చేసే ప్రార్థన, ఎందుకంటే అది నిస్వార్థమైనటువంటి ప్రార్థన కాబట్టి అటువంటి ప్రార్థనను భగవంతుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. కాబట్టి వారి తరపున ఆ భగవంతుని మీరే వేడుకోండి. ఈ విధంగా ఒక వార్తను వినే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ యొక్క భయంకరమైన వార్త వినకుండా ఉండాలంటే ఈ విధంగా పరమశివుణ్ణి మీరు ఆరాధించండి. మిగిలిన అంశాలు చూస్తే కనుక తులారాశి వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈరోజు ఒక కొత్త పనినైతే మీరు మొదలు పెట్టబోతున్నారు. చాలా కాలంగా పనిని మొదలు పెడదాము అనుకుంటున్నారు. అది ఏ పని అయినా సరే అండి, ఆ పనిని మొదలు పెట్టడంలో అనేక రకాల ఆటంకాలు మీకు ఎదురవుతున్నాయి. ఈ కారణంగా ఆ పనిని మీరు మధ్యలో ఆపేస్తున్నారు. ఈ కారణంగా పనిని మొదలు పెట్టలేకపోతున్నారు. ఈరోజు ఆ పనిని మీరు ఖచ్చితంగా మొదలుపెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా తులారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసాను కూడా పఠించండి. మీకు ఉన్నంతలో తోచినంతలో అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అదేవిధంగా మీ ఆర్థిక స్థితి అనుకూ అనుకూలిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో జూన్ ముప్పైవ తారీఖు సోమవారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.